Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే recipe వచ్చేసి చాలా పాతకాలపు recipe, కుసుమలతో pachi pulusu. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. మన తాతలు ముత్తాతలు ఈ కుసుమలతో pachi pulusu చేసుకొని తినేవారు. ఈ కుసుమల్ని ఇంగ్లీష్లో సాఫ్లవర్ సీడ్స్ అని కూడా అంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, కుసుమలు అంటే ఇలా ఉంటాయి. ఈ సాఫ్లవర్ సీడ్స్కి పైన పొట్టు చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి వీటితో pachi pulusu మాత్రమే చేసుకోవాలి. మనం కొబ్బరి నుంచి కొబ్బరి పాలను ఎలా తీస్తామో అలాగే వీటిని దోరగా వేయించుకొని వీటి నుంచి పాలు తీసుకోవాలి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి ఒక కప్పు వరకు కుసుమల్ని వేసుకొని వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. వీటిని సిమ్లోనే వేయించుకోవాలి, హై ఫ్లేమ్ మీద అస్సలు వేయించుకోకూడదు. హై ఫ్లేమ్ మీద వేయించుకుంటే ఇవి మాడిపోతాయి. ఇప్పుడు ఈ కుసుమల్ని లో ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల పాటు రంగు కొంచెం మారేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. మనం కొబ్బరి నుంచి కొబ్బరి పాలు ఎలా తీసుకుంటామో అలాగే ఇందులోకి వాటర్ని వేసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఈ పేస్ట్ని ఇలాగే వాడుకుంటే పైన ఉన్న బొప్పి చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి ఇందులోకి మరికొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలాగా ఇందులో నుంచి పాలను తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మరికొంచెం వాటర్ని వేసుకొని ఈ జాలి గరిటెలో దీన్ని వడబోసుకోవాలి. చూసారు కదా, ఇలా పాలను తీసుకొని ఇది కొంచెం లూజ్గా కావాలంటే మరికొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకోవాలి. చింతపండు బాగా నానిన తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి గుజ్జు తీసుకొని పిప్పి తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న కుసుమల పచ్చి పులుసులో ఈ చింతపండు గుజ్జును వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉసిరికాయ అంత బెల్లంని వేసుకోవాలి. నేను వేసాను కానీ ఆ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఒక తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసుల్ని వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపును ఈ పచ్చి పులుసులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కుసుమల pachi pulusu రెడీ అయిపోయింది. అందరూ నువ్వులతో పల్లీలతో pachi pulusu చేసుకొని ఉంటారు, కానీ ఈసారి కుసుమలతో pachi pulusu ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా వెరైటీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీ కూడా. మార్కెట్లో ఎప్పుడైనా ఈ కుసుమలు దొరికినప్పుడు ఇలా pachi pulusu ట్రై చేయండి.
చూశారు కదా కుసుమలతో pachi pulusu ఎలా తయారు చేసుకోవాలో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి సపోర్ట్గా నిలవడానికి ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.